హాయ్ అండి. ఈవేళ నేను 1,00,000 పసుపు కొమ్ముల నోము అయితే మాత్రం వెళ్ళాను. అక్కడ తీరా వెళ్ళేటప్పటికి చూస్తే ముగ్గురు అయితే చేసుకుంటున్నారు. ముగ్గురు కూడా తోటికోడళ్ళేటండి. నిజంగా వాళ్ళు ఇప్పటిదాకా ఇంతలా కలిసి ఉన్నందుకు హ్యాట్సప్ చెప్పచ్చు. ముగ్గురు కలిపి ఒకసారే చేసుకున్నందుకు హ్యాట్సప్ చెప్పచ్చు. లేకపోతే ఇంత ఒక పండగలా చేసుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉందన్నమాట. ఇలా కలిసి ఉన్న వాళ్ళు ఎవరున్నారండి ఈ రోజుల్లోనూ? అది కూడా ఏదైనా మా ఇంట్లోనే చేసుకోవాలి, మా పూజలు మా ఇంట్లోనే చేసుకోవాలి, మా నోములు మా ఇంట్లోనే చేసుకోవాలి అన్న ఒపీనియన్లో అయితే మాత్రం అందరూ ఉంటున్నారు. కానీ ఇలా కలిసి ఉన్న వాళ్ళని చూసింది నేను చాలా అరుదండి. అయితే నోము అయితే దేవుడు ఎంత బాగున్నాడో చూడండి. ఒకసారి వాళ్ళు తీసుకొని ఇస్తారో లేదో తెలియదు కానీ నేనే దొంగతనంగా తీశాను. అయితే నోము అయితే మాత్రం చాలా బాగా చేసుకున్నారు. మన అందరికీ ఒక్కొక్క ఏంటంటే ముగ్గురు కలిపి ఎలా లేదన్నా ఒక 6 కేజీలు 7 కేజీలు పసుపు కొమ్ములు అయితే మాత్రం వచ్చేయండి. అంత బాగా చేసుకున్నారు నిజంగాను. ఏంటి అంటే మాకు చెప్పాలి అంటే ఒక మన ఆడవాళ్ళం అయ్యుండి ఏ పూజలకైనా ఏ నోములకైనా వెళ్ళాలి అంటే ఒక ఐదోతనం ఉండబట్టే మనం వెళ్తామండి. వెళ్ళకుండా ఎవరు రానని కూడా అనరు, అందరూ వెళ్ళిపోతాము. తెచ్చుకోవడానికి కూడా ఒక అదృష్టమే ఉండాలండో ఇలాంటివన్నీ కూడాను. మా బ్యాచ్ అనమాట. నిజంగా అదృష్టం ఉండాలనుకుంటాను తెచ్చుకుందుకు కూడాను. చేసుకునే అదృష్టం ఉండాలి, ఇలా తెచ్చుకునే అదృష్టం కూడా ఉండాలి. నేనైతే మాత్రం అదే అనుకుంటాను. ఎక్కడ ఏ నోము జరిగినా సరే మనం వెళ్ళాలి. మన ఇంట్లో కూడా మనం ఈ విధంగానే కూడా కొంచెం నోములు, పూజలు, పునస్కారం ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి, పారాయణాలు అలాంటివన్నీ కూడాను. అప్పుడు మనకి మనశ్శాంతి కూడా ఉంటుందండి. నేనైతే ఒపీనియన్గా ఉంటాను, అలాగే ఆలోచిస్తూ ఉంటాను. ఇక్కడ ఈ బ్యాచ్ అంతా కూడా నాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా అందరింట్లో కూడా అలాగే జరుగుతుందండి. ఇది నేను సృష్టించింది కాదు, పుట్టించింది కాదు. అందరూ చేసుకుంటున్నారు నోములు. అందరింటికి అందరూ వెళతాము, అందరూ ఇలాగే తెచ్చుకుంటాం.